తమ కుమారుడి మృతికి కారకులైన బొలెరో వాహన డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్ బయట ఆందోళన చేపట్టారు కుటుంబీకులు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామానికి చెందిన సూర్య హర్షవర్ధన్ రోడ్డు దాటుతుండగా బొలెరో వాహనం ఢీకొట్టింది. చికిత్స నిమిత్తం ఆ బాలుని ఆసుపత్రికి తరలించగా మార్గం మధ్యలో మరణించాడు. ఈ విషయంపై కుటుంబీకులు వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వెళ్లగా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది వారి పట్ల దురుసుగా ప్రవర్తించి స్టేషన్ బయటకు నెట్టివేసినట్లు బాధితులు మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసేందుకు వస్తే పోలీసులు పట్టించుకోకుండా తమపై జులుం చెలాయించడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేసి బాలుడి మృతికి కారణమైన బొలెరో కోళ్ల వాహనం డ్రైవర్పై తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అయితే మరి నాగాపల్లి మా అక్క కొడుకు మా అల్లునికి యాక్సిడెంట్ చేసిండు. ఏం అతను యాక్సిడెంట్ చేసి ఆయన చనిపోయిండు. చనిపోతే ఎందుకు చనిపోయిండు? ఇప్పుడు చనిపోయిన మనిషి, చంపిన మనిషి, యాక్సిడెంట్ చేసిన మనిషి లోపల ఉన్నాడు. మేము న్యాయం కోసం మీకు వచ్చిన పోలీస్ స్టేషన్ కాడికి న్యాయం కోసం వీడికి వస్తే చేసిన మనిషిని లోపల ఉంచుకొని మమ్మల్ని బయట నువ్వు ఎత్తుండు, మమ్మల్ని కొట్టడానికి వస్తుండు, మమ్మల్ని కొట్టడానికి వస్తుండు, మమ్మల్ని ఇంత నూకెత్తుండు, మమ్మల్ని కొట్టిండు.
వీళ్ళ తల్లిదండ్రులు మీరు వెళ్ళి బయటకు వెళ్ళి మాట్లాడు.
ఆల్రెడీ గల్లవాటి గుంజిండు. తప్పు చేసిన వాళ్ళు లోపల ఉంచుకున్నాడు. మా బాధ్యత నుండి మమ్మల్ని కొట్టడానికి వచ్చిండు. మాకు న్యాయం చేయ, మాకు న్యాయం కావాలి. మీరు
ముప్పసాలని చిన్నది, వాళ్ళ ఫిజికల్ హ్యాండిక్యాప్ కూడా చాలా. వీళ్ళు చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా లోగా ఉంటారు. వాళ్ళకి అసలు ఒక పిల్లలు కావడం అనేది ఒక అదృష్టం. అలాంటిది వాళ్ళ మీద ఎన్నో ఆశలతోటి ఉంచుకొని సమ్మర్ కదా అని చెప్పేసి జాగ్రత్తగా కాపాడుకుంటే ఒక రోడ్డు దాటున్న క్రమంలో ఊళ్ళో సరిగ్గా చూసుకోలేరు డ్రైవరు. చూసుకోకుండా వాళ్ళ మీద చిన్నపిల్లల మీద యాక్సిడెంట్ చేస్తే అప్పుడప్పుడు గంట ప్రాణాలతో పోరాడి చనిపోయిండు. చనిపోయిన తర్వాత సిరిసిల్ల తీసుకురమ్మన్నారు ఫస్ట్. తర్వాత ఇక్కడ మాట్లాడదామని వస్తే లోపల బాధితులు అంటే డ్రైవర్ని ప్లస్ ఓనర్ లోపల ఉన్నారు. మేము ఏంటి మాకు న్యాయం చేయండి, మాకు ఇప్పుడు పిల్లలకి ఎన్నో ఆశల మీద ఉన్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఎట్లా, రేపు ఉపాధి ఎట్లా, వాళ్ళకి ఎన్నో ఆశలతోటి పిల్లలు అంటే ఒక మగ పిల్లాడు చనిపోయిందంటే ఎంత వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి. మాకు ఏంటి మాకు న్యాయం చేయండి అని అడిగితే అసలు దాడి చేస్తున్నారు. ఏమాత్రం మనం కూర్చొని కూర్చొని చెప్పి పొద్దుగల 7 గంటలకు జరిగితే ఇప్పుడు మళ్ళీ 6, 7 అవుతుంది. 12 గంటల నుంచి ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నలు, పెద్దలందరూ మేము ఉన్నాం. వాళ్ళకి పోయిన వాళ్ళు కాదు, మేము మా నుంచి కూడా ఎవరో వాళ్ళు చనిపోయేదాన్ని చూస్తారు. ఏంది వీళ్ళు ఎండకు ఎట్లా ఉంటుందండి ఇదా పరిస్థితి. మేము ప్రశ్నిస్తే మా మీదకి అటాక్ చేస్తూ ఉన్నారు. ఇంకా
పోలీస్ వ్యవస్థ దేనికోసం ఉన్నది
వాళ్ళు రేపు భవిష్యత్తు ఏం కావాలి వాళ్ళకి? ఇప్పుడు ఇది ఏదే కాదు కదా, రేపు వాళ్ళ భవిష్యత్తు ఏం చూపిస్తారు, మాకు ఏం న్యాయం
అయితే ఇప్పుడు
రౌడీ మూకలకు కొమ్ము కాస్తున్న పోలీసు వ్యవస్థ.
చేస్తారని కావాలి మాకు. అది నిజంగా చెప్తున్నా, ఒక నేరస్తులకు సపోర్టింగ్ అనా
అంటే ఇప్పుడు అంటే ఎక్కడైనా ఎవరైనా యాక్సిడెంట్ చేసేసి ఎవరైనా చంపేసి పోలీసులు ఊరుకుంటే అయిపోతుందా?
అంతే ఉంటుందండి.
అంతేనా? అయిపోతుందా ఆడికి న్యాయం?
అడవిలో జరిగిందా, ఎడారిలో జరిగిందా, ఒక ఊళ్ళోకి వచ్చినప్పుడు ఒక డ్రైవరు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. ఇట్లానా చిన్నపిల్లలు రోడ్డు దాటుతున్నప్పుడు చూసుకోలేడా?
యాక్సిడెంట్ చేసి వచ్చి స్టేషన్లో ఊరుకుంటాడు, మళ్ళీ పోలీసులు అదే
చేస్తుంటారు, వాళ్ళకి రక్షణ ఇంకా మళ్ళీ. సరే ఇది చూడండి, పొద్దున 7 గంటలకు జరిగితే ఇంతమంది ఉన్నాం, ఊరంతా వచ్చినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా బయటకు నొక్కి పడేసి ఉన్నారు.
మమ్మల్ని కొట్టడానికి వస్తుండు. ఇంతమంది నూకెత్తుండు. ఒక్కళ్ళ కోసం ఇంతమంది చంపడానికి వస్తుండు.
ఇంకా ఏమైనా మాట్లాడితే వాళ్ళని మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఈయన మీద వేయండి అడగని చెప్పేసి మాట్లాడిన వాళ్ళని నోరు మూస్తున్నారు ఇక్కడ వీళ్ళు. చూడండి ఎంత దయనీయ స్థితిలో ఉన్నారంటే వీళ్ళు
వాళ్ళే కొడుతున్నారు, వాళ్ళే వీడియో చేస్తున్నారు మళ్ళీ.
చాలా ఆశలతో అండి, ఎంతో అనుకుంటూ ముఖ్యంగా.